నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
గురువారం రోజున జమ్మికుంటలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ, పట్టణ శాఖ, యూత్ కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ పెంపు, అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదింపచేసిన సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. అలాగే జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలాభిషేకం చేసి అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఆనాడు రాహుల్ గాంధీ కాంగ్రెస్లో అయితే కాంగ్రెస్ కులాలను బట్టి రిజర్వేషన్లు అమలు పరచాలనే నినాదంతో మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ మాట ఇచ్చారో ఆ మాట నిలుపుకున్నారు. మరి ఇవాళ అసెంబ్లీలో 42% ప్రవేశపెట్టి మరి కేంద్రానికి పంపించడం జరిగింది. ఈ అసెంబ్లీలో
పట్టణ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఐక్యతతోని మరి ఇవాళ అక్కడ అంబేద్కర్ గారికి పూలమాల వేసి మరి గాంధీ గారి దగ్గరకు వచ్చి ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నాం. మరి మొన్న ప్రవేశపెట్టినటువంటి మరి అసెంబ్లీలో 42% బీసీలకు ఇచ్చి మరి మా రేవంత్ అన్న మా అందరికీ అండగా ఉన్నాడని మరొకసారి మా అందరి కార్యకర్తలకే కానీ ఈ ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరికీ అందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కాదు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్లకు భాగంగా 42% రిజర్వేషన్లకు అవకాశం కల్పించి మా అందరికీ న్యాయం చేసే పక్షాన మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న కానీ, అలాగే మా శ్రీధర్ బాబు అన్న కానీ, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజు కులగణనలో భాగంగా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ప్రతి రిజర్వేషన్ కల్పించి మరి ఎస్సీలు అయితేనే, బీసీలు అయితే, మైనార్టీలు అయితే అన్ని కులాలకు మరి అన్ని మతాలకు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అండగానే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం కోసం కూడా ముఖ్య పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత కూడా మన కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కులగణన సర్వేలో కులగణన చేసి ఇలా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మరి ప్రతి సర్వేలో ప్రతి ఒక్కరికి ఫలాలు అందాలని ముఖ్య ఉద్దేశంతో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని, ఎలాంటి కులాలు ఇబ్బంది లేకుండా అందరూ సమీక్షగా ఉండాలని ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అవకాశం కల్పించి ఇవాళ వాళ్ళందరి మా అందరి పక్షాన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
భారత్ జోడో యాత్ర సందర్భంలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ వారి జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్ కానీ అన్ని ఫలాలు పొందాలని చెప్పడం జరిగింది. దాని మార్గదర్శకంగా మొన్న బీసీ బిల్లు, మరి అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ ఉద్యమము ఆ రోజు మాన్యులు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో జరిగిన పోరాటాన్ని మొన్నటికి మొన్న భారతదేశ అత్యున్నతమైన సుప్రీంకోర్టు ఏబీసీల వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవాలని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో భారతదేశంలో మొదటి రాష్ట్రంగా.